హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక రుచికరమైన ఆరోగ్యమైన ఫుడ్ను మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి టమాటా రైస్. ఈ టమాటా రైస్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ టమాటా రైస్ వల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇందులో మనకు సి విటమిన్ ఉంటుంది కాబట్టి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో కొన్ని టమాటాలు తీసుకుందామండి. టమాటాలు తీసుకున్నాక అందులో వాటర్ తగినన్ని వాటర్ పోసేసుకొని ఈ యొక్క టమాటాలను నీట్గా శుభ్రంగా బాగా కడిగేసుకుందామండి. మొత్తాన్ని కూడా ఒక్కొక్క టమాటాను తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాక వాటర్ అంతా పారబోయాలండి. పారబోసాక టమాటాలను మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇవి కర్రీ కాదండి, ఓన్లీ టమాటో రైస్ కాబట్టి ఈ విధంగానే ఉండాలండి. ఇప్పుడు మరీ ఎక్కువగా పుల్లగా ఉంటాయి కాబట్టి ఒక్కసారి వీటిని కడుక్కుందామండి. ఈ విధంగా వాటర్ పోసుకొని వాటర్ పోసి కడుక్కున్న తర్వాత అన్నిటిని కూడా ఈ విధంగా పెట్టుకుందామండి. ఇప్పుడు మనం గ్యాస్ పైన ముందుగానే కుక్కర్లో రైస్ పెట్టేసామండి. ఈ యొక్క రైస్ వచ్చేసి మనకు రెండు రెండు గ్లాసులు రైస్ పెట్టుకున్నాం. రెండు గ్లాసుల రైస్కు త్రీ అండ్ హాఫ్ లేదా ఫోర్ గ్లాసులు వాటర్ పోసుకున్నాం. ఇలా మూడు విజిల్లు వచ్చేదాకా బాగా వెయిట్ చేయాలండి. ఇలా మూడు విజిల్లు వచ్చాక మొత్తాన్ని కూడా ఒకసారి తీసి చూసేయాలండి. చూసారండి మనకు రైస్ అనేది ఎంత బాగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన రైస్ను మనం ఒక గంట తీసేసుకొని ఇందులో రైస్ను మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా నిదానంగా అంతా కూడా బాగా కాలుతుంటుందండి. కాలే కాలే రైస్ని తీసుకోవాలండి. ఈ కాలే కాలే రైస్ని తీసుకొని ఒక్కసారి మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం టమాటా రైస్ చేస్తున్నాం కాబట్టి రైస్ అనేది మనకు ఇంకా పొడి పొడి ఉండాలండి. పొడి పొడి ఉండాలంటే మనం కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న పీసులుగా చేసేసుకొని మొత్తాన్ని కూడా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా అంతా కూడా ఒక పది నిమిషాల పాటు మనం మొత్తాన్ని కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందామండి. చూసారా అండి, ఇప్పుడు ఎంత పొడి పొడి అయిందో ఆరబెట్టుకున్నందుకు. ఇట్లా మొత్తాన్ని కూడా ఈ విధంగా కావాలండి. ఇప్పుడు ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసేసుకొని ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వెయిట్ చేసి ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా అన్నిటిని కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. తర్వాతకు ఇలా తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న దానితో పాటు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుసుకోవాలండి. టమాటాలను ఈ విధంగా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. దానికి తోడు కొద్దిగా కరివేపాకు, చిటికెడు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి గంట తీసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా అటు ఇటు బాగా కలపాలండి. టమాటాలు ఆనియన్స్ అనేవి మనకు బాగా మగ్గాలండి నూనెలోనే. అప్పుడే మనకు టమాటా రైస్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా అంటే లైట్గా వేసి వేయక అంతే, జస్ట్ కొద్దిగా చాలండి. ఇలా పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిక్సీ పట్టుకున్నది ఇట్లా వేసేసేయాలండి. ఇలా వేసేసాక మొత్తాన్ని కూడా బాగా మనం అటు ఇటు బాగా కలపాలండి. చూసారండి, మనకు తర్వాత అనేది ఆల్మోస్ట్ ఆల్ మనకు గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఈ విధంగా వస్తే మనకు టమాటా రైస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం టమాటా రైస్ అనేది మొత్తం డిపెండ్ ఆన్ ఓన్లీ తర్వాత అండి.
ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఒక్క సెకండ్ పాటు కొంచెం ఒక పది నిమిష సెకండ్ల పాటు ఇట్లా బాగా ఉడకనివ్వాలండి వీటిని. ఇలా వీటిని బాగా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా అటు ఇటు బాగా కలిపేసుకొని మనం ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటాలను ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా టమాటాలను తిరువాతలో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. టమాటాలో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా అంటే చాలా పెరుగుతుందండి. దానితో పాటు ఈ టమాటా రైస్ తినడం వల్ల మనకు జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపడుతుందండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని అలానే బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనకు ఎనర్జీ బాగా వస్తుందండి టమాటో రైస్ తినడం వల్ల. అండ్ దానితో పాటు ఇది తేలికగా జీర్ణమవుతుందండి. ఎందుకంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి, సి అంటే పులుపు కాబట్టి చాలా అంటే చాలా త్వరగా జీర్ణమవుతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని ఇట్లా విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క టమాటాలు, ఇప్పుడు టమాటా టమాటాలు ఉన్నాయి కదండి బాబాయ్ గారు పిన్ని గారు, పప్పు గుత్తి తీసుకొని ఒకసారి ఇలా అనేసేయండి మొత్తం కూడా. మనకు టమాటా రైస్లో టమాటాలు అనేటివి కనపడకుండా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా అనేసేయాలండి మొత్తాన్ని కూడా. నిదానమైన పర్లేదు, కొద్దిగా టైం ఎక్కువైనా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. చూసారండి మనకు టమాటాలు అనేవి ఎంత మెత్తగా ఉడికినావో. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేయడం వల్ల మనకు బాగా టమాటాలు అనేటివి మనం పప్పు గుత్తితో రాంపినాం కదండి, ఆ విధంగా కొద్దిగా వాటర్ అనేది కొద్దిగా గ్రేవీ టైప్ వచ్చిందండి. చూసారా అండి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో మనకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకుందామండి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత దానితో పాటు కొద్దిగా గల్ల ఉప్పు అండి. ఇలా గల్ల ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత దానికి తోడుగా కొద్దిగా అండి, ఎక్కువ వద్దు, కొద్దిగా లైట్గా ఒక మనం కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. కారం అనేది ఉంటలు ఉంటలు లేకుండా కొద్దిగా లేట్ అయినా పర్లేదు, మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మరొక మూడు నిమిషాల పాటు మూత మూతేసుకుందామండి. టమాటా రైస్లో ఎక్కువ ఆయిల్ వాడకూడదండి, దాంతోపాటు కారం కూడా ఎక్కువ వాడకూడదండి. చూసారా అండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో టమాటా కర్రీ లాగానే సేమ్ అంటే చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఇది ఒక్కసారి మనం మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న రైస్ని ఇందులోకి తెచ్చి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా రైస్ని మొత్తం యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత మనం ఒక గంట తీసుకొని కింద ఉన్న తర్వాత మొత్తం పైన ఉన్న రైస్ని మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఎక్కడ కూడా రైస్ ఉంటలు ఉంటలు లేకుండా మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా చిన్న పీసు కూడా ఉంట ఉంటలు కూడా ఉండకూడదండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా మనం బాగా కలిపేసుకుందామండి.
ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల పాటు మరొక్కసారి మనం మూత పెట్టేసుకుందామండి. టమాటా రైస్ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి బాబాయ్ గారు. ఎందుకంటే ఇది గర్భిణీ స్త్రీలకు చాలా అంటే చాలా మంచిది. దీనికి క్యాన్సర్తో పోరాడే శక్తి కూడా ఉందండి. ఎందుకంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి విటమిన్ సిని మనం డైరెక్ట్ ఎప్పుడు కూడా తీసుకోలేమండి. తీసుకోలేము కనుక ఈ విధంగా టమాటా రైస్ రూపంలో తీసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని కూడా మనం మూత తీసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. టేస్ట్ కోసం కొద్దిగా మసాలా యాడ్ చేసుకుందామండి. ఇలా టేస్ట్ కోసం కొద్దిగా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకుందామండి. మొత్తం ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ టమాటాలో న్యూట్రిషన్స్ ఉంటాయి బాబాయ్ గారు. ఈ న్యూట్రిషన్స్ వల్ల మనం రోజంతా హ్యాపీ అంటే హ్యాపీగా ఉంటామండి. ఈ విధంగా మనం మసాలా వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఈ యొక్క టమాటా రైస్ అనేది పిల్లలకు సరిపోతుంది, పెద్దలకు సరిపోతుంది, మరియు వృద్ధులకు కూడా సరిపోతుంది. అందరికీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆఫ్టర్నూన్ మనకు లంచ్ బాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా రైస్ అనేది ఎంత బాగా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. అంత అద్భుతంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా లాస్ట్లో ఆ కొత్తిమీరని యాడ్ చేసి దాని టేస్టే వేరండి. ఇప్పుడు ఈ కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక ఈ విధంగా మొత్తాన్ని కూడా కొత్తిమీర రైస్ మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా నిదానంగా బాగా కలిపేసుకోవాలని అంతా కూడా. చూసారా అండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో మనకు టమాటా రైస్ అనేది. ఈ టమాటా రైస్ అనేది మనకు బాడీలో ఉన్న రక్తాన్ని కూడా పెంచడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మనం వీక్లో వన్ ఆర్ టూ టైమ్స్ తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఒకసారి మూత తీసేసుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, టమాటా రైస్ మనకు రెడీ అయిపోయింది. ఎంత అద్భుతంగా ఉందో. జస్ట్ ఒకసారి అటు ఇటు మొత్తం కలిపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe me. మీకు నెక్స్ట్ ఎటువంటి రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.